రేపు సంక్రాంతి పండుగ అండి. సోమవారం తిథి పంచమితో కలిసి వస్తుంది. ఈరోజు మకర సంక్రాంతి. ఇది అద్భుతమైనటువంటి సమయం అని చెప్పవచ్చండి. ఈరోజు మీరు చక్కగా ఏంటంటే ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ఎవరైతే ఇది ఒక్కటి వేసి దీపం పెడతారో వారి జీవితం మారిపోతుంది. వారి జాతకం మారిపోయి బిచ్చగాడు కూడా కోటీశ్వరులు అవుతారని చెప్పవచ్చండి. అందువలన దీపాన్ని ఈ విధంగా పెట్టండి. దీపం పెట్టడం వల్ల జీవితంలో ఉండేటువంటి కష్టాలన్నీ తొలగిపోయి సంవత్సరం అంతా కూడా చక్కని యోగం కలగడానికి అవకాశం ఉంటుందండి. కా అందువలన మకర సంక్రాంతి తిథి రోజున మర్చిపోకుండా ఈ విధంగా దీపారాధన చేయండి. ఇలా చేస్తే చాలా అద్భుత ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏది వేసి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం ఫల కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇది అలా రేపు మనకి మకర సంక్రాంతి అండి. ఈ సంక్రాంతి తిథి రోజున ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఆ తర్వాత వచ్చేసి పితృతర్పణాలన్నీ వదులుకోవాలి. తర్వాత నీళ్ళలో నువ్వులు వదలాలి. దానికి తోడు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. సూర్యునికి నీళ్ళను ఆగ్యం ఇవ్వడం, సూర్యునికి చక్కగా మనం ఏంటంటే నమస్కారం చేసుకున్న నీటిని ఆగ్యం ఇచ్చిన సంవత్సరం పాటు కూడా సూర్యానుగ్రహం కలుగుతుందండి. సూర్యానుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పని విజయంలో ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. ఆ తర్వాత ఇంట్లో పాలు పొంగించుకోవాలి. అంటే ఇంట్లో పాలు పొంగించుకుంటే ఇంట్లో ముందు రథం ముగ్గు వేయడం, శుచిగా శుభ్రంగా ఈ రోజు ఉంటే చక్కగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. ఈ రోజు కనుక స్నానం చేసిన తర్వాత కొత్త దుస్తులను ధరిస్తే సంవత్సరం పొడుగునా బట్టకు లోటు ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. మనం ఏంటంటే కొత్త సంవత్సరంలో పెద్ద పండుగ సంక్రాంతి పండుగ కాబట్టి మూడు రోజులు జరుపుకుంటూ ఉంటాం కదా. ఈ పండుగ చాలా శక్తివంతమైన పండుగ అండి. ఇది చాలా పవిత్రమైంది. నార్మల్గా రైతుల పండుగ అంటారు. కొత్త ధాన్యం ఇంటికి వచ్చిన సందర్భంగా ఆనందంతో చేసేటువంటి పండుగ ఈ సంక్రాంతి పండుగ అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయండి. అలానే కాకుండా ముందు రోజు భోగి. ఈ రోజు మనం అందరం భోగి పండుగ చేసుకోవడానికి భోగి మంటలు వేసుకుని సెలబ్రేషన్ చేసుకుంటాము. పిల్లలకి భోగి పళ్ళు పోసుకుంటూ ఉంటాము. ఇంక రెండవ రోజు సంక్రాంతి. సంక్రాంతి గురించి మన అందరికీ తెలుసు. పాలు పొంగించుకొని నైవేద్యం చేసి పితృదేవతలకు తర్పణాలు వదులుకుంటూ ఉంటాము. అలానే కాకుండా పితృదేవతల్ని పూజించుకోవడం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. ఇలా చేస్తే మనకి రోజు అన్నం పెట్టిన పుణ్యఫలం కలుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటాం. ఇంకా తర్వాత ఏంటంటే సంక్రాంతి తిథి రోజున అందరం కూడా నార్మల్గా ఏంటంటే బెల్లం పరమాన్నం చేసుకుంటాము, పూజలు చేసుకుంటాము, పూజలు నిర్వహించుకుంటాం, గుడికి వెళ్తాం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. సర్వసాధారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఇవన్నీ చూస్తూ ఉంటామండి.
ఏంటంటే మీ జాతకంలో ఇబ్బంది ఉంది, సమస్య ఉంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, పోయిన సంవత్సరం బాగా కలిసి రాలేదు, కానీ ఈ సంక్రాంతి నుంచి మా జీవితం మారాలి, జాతకం మారాలి, జాతకం జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగిపోవాలి, చక్కని యోగం ప్రాప్తించాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే ఈ చిన్న పని చేయండి. మీరు ఎలాగో ఏంటంటే పూజ చేసుకుంటాం కదా, మన ఇంట్లో పాలు పొంగించుకునేటప్పుడు పాలతో నైవేద్యం చేసుకుంటాం. నైవేద్యం సిద్ధం చేసుకున్న తర్వాత ఏంటంటే ఉదయాన్నే దీపం పెట్టుకోవాలండి. ఉదయం ఒకవేళ కుదరకపోతే సాయంత్రం కూడా ఈ దీపం పెట్టుకోవచ్చండి. ఇలా మనం చెప్పుకునే విధంగా ఏ విధంగా చేయాలి అంటే చక్కగా ఒక రావి ఆకును కానీ తమలపాకును కానీ తీసుకోవాలి. ఖచ్చితంగా దీపం ఆకు మీద పెట్టాలి. డైరెక్ట్గా దీపం దీపం భూమి మీద పెట్టకూడదు. అగ్నిదేవు అది భూమిని శపిస్తుందండి. ఎందుకంటే ఇది మనకి జీవితాంతం ఉంటుందండి. కాబట్టి ఎప్పుడు కూడా భూమి మీద దీపం అనేది పెట్టకూడదు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే తమలపాకు తీసుకున్న, రావి ఆకు తీసుకున్న ఈరోజు ఏం చేయాలి అంటే దానిపైన స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమతో పసుపుతో అంటే దానిపైన కుంకుమతో బొట్టు పెట్టి తర్వాత ప్రమిదను పెట్టి అందులో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోయాలి. ఆవు నేతితో దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యఫలం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంచమి తిథితో మనకి ఈరోజు ముఖ్యంగా ఈరోజు పంచమి తిథితో ఏంటంటే సంక్రాంతి కలిసి వచ్చింది కాబట్టి మన సంతుష్టాలు అన్నీ మనకున్నటువంటి సమస్యలను తొలగిపోయి సంవత్సరం అంతా రాజయోగాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆవునేతితో దీపం పెడితే ముఖ్యంగా. ఇక ఆవునేతితో కాకుండా నువ్వుల నూనెతో కూడా దీపం పెట్టవచ్చండి. ఏం చేయాలి అంటే ఇలా దీపం పెట్టేటప్పుడు ధనానికి సంబంధించినటువంటి సమస్యలు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ విధంగా చేయండి. ఏం చేసుకుంటారు అంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరాలి, జాతకం మారాలి అంటే యాలక్కాయ వేసి దీపం పెట్టాలి ఈ యొక్క పంచమి తిథి. అలానే ఇంకొక విధి ఏంటంటే సంక్రాంతి పండుగ పరమ పవిత్రమైన ఈ రోజున యాలక్కాయ వేసి దీపం పెడితే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కల్పించడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ధనం లేక ధనం రాక వచ్చిన నిలవక డబ్బుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. సంవత్సరం పొడుగునా భోగ భాగ్యాలతో పాటు డబ్బు బాగా రావాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ పంచమి తిథి సోమవారం కలిసి వచ్చింది పండుగ పర్వదినం అండి. నార్మల్ రోజుల్లో మనం దీపారాధన చేసిన దీపంలో ఈ వస్తువులు వేసుకున్నా మనకు అంత ఫలితం కంటే ఈ రోజు చేస్తే ఇంకా ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుందని చెప్పవచ్చండి. ఈ విధంగా దీపం కనుక పెడితే అద్భుతమైన ఫలితం కలుగుతుందని చెప్పవచ్చండి. యాలక్కాయ ప్లేస్లో ఏంటంటే రూపాయి బిళ్ళను కూడా వేసి దీపారాధన చేసుకోవచ్చు. అలా చేసినా కూడా మనకు ఫలితాలు అనేవి ఎక్కువగా వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. యాలక్కాయ వేసి దీపం పెట్టిన దీపం పెట్టిన తర్వాత యాలక్కాయని తీసి చెట్టు మొదట్లో పట్టింది. రూపాయి కనుక వేసి పెడితే ఆ రూపాయి బిళ్ళని దీపం కొండకింత శుభ్రంగా క్లీన్ చేసి దానం చేయండి. ఆ విధంగా చేసినట్లయితే వితిన్ సెకండ్స్లో మీ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుంది. జాతకంలో దోషాలు తొలగిపోతాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే జాతకం బాగా లేదు, జాతకంలో ఇబ్బందులు ఉన్నాయి, జాతకపరంగా చాలా ఇబ్బంది పడిపోతున్నాం, రత్నాలు ధరించాలన్నారు, అంత స్తోమత లేదు, అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే ఈరోజు ముఖ్యంగా ఇవి ఇది అవకాశాన్ని వదులుకోకండి. సంక్రాంతి పంచమి తిథి శక్తివంతమైంది, పరమ పవిత్రమైంది, చాలా వరకు కూడా చాలా మంచి రోజు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది కూడా ఏంటంటే కీడుతో సంక్రాంతి వచ్చింది, కీడు జరుగుతుంది అని అంటున్నారండి. కానీ ఎక్కడా కూడా కీడుతో సంక్రాంతి వచ్చిందని ఏ శాస్త్రాలు చెప్పట్లేదండి. మీ జాతకంలో ఉండేటువంటి సమస్యలు తొలగిపోవాలి, ఇబ్బందుల నుంచి బయటకు రావాలి, అనేక రకాలుగా కలిసి రావాలి, అనేక మార్గాల్లో మనం డబ్బు సంపాదించాలి అన్న చక్కని వృత్తి ఉద్యోగాలలో నిలదొక్కుకోవాలి అనుకున్నా సరే ఈ పని ఖచ్చితంగా చేయండి. ముఖ్యంగా శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే కనుక ఈ ఒక్కరోజు నార్మల్గా సంక్రాంతి పండుగ రోజు ఒక్కరోజు ఏ మంచి పని చేసినా కూడా సంవత్సరం పొడుగునా దాని ఫలితం ఉంటుందండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే తల రాతను మార్చుకోవడానికి, జీవితంలో జాతకంలో ఉండే దోషాలు తొలగించుకోవడానికి, దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే భోగభాగ్యాలతో పాటు చక్కని ఐశ్వర్యం కలిగించుకోవడానికి, లక్ష్మీ కటాక్షం కలిగించుకోవడానికి, అందుకోవడానికి పరిహారం ఉపయోగపడుతుందండి. మన జాతకంలో తీవ్రమైన అడ్డంకులు, ఆటంకాలు ఉంటాయి. శని ప్రభావాలు, శని దోషాలు, అలానే కాకుండా దిష్టి దోషాలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండి స్థితిగతులు బాగోలేకపోవడం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకమైన సమస్యలతో ఇబ్బంది పడిపోవడం, ఎంత చేసినా కలిసి రాకపోవడం, ఎందుకు జీవితం ఇలా మారిపోయింది అని బాధపడడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయండి. వాటన్నిటినీ కూడా తొలగించుకోవడానికి ఏకైక పరిహారం అండి ఈ పరిహారం. సోమవారం తిథుల్లో ఈ విధంగా చేస్తాం, ఈ విధంగా ఆచరిస్తాం అనుకుంటూ ఉంటారు కదా. అయినప్పటికీ కూడా నార్మల్ తిథుల్లో చేస్తే నార్మల్ ఫలితమే వస్తుంది. ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చేసేటువంటి ఫ అప్పుడు ఫలితం అనేది చాలా రెట్టింపుగా ఉంటుంది. కాబట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ ఏడు గంటల ఏడు పావు నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు ఈ లోపు ఈ గ్యాప్లో ఉంటుంది. ఏ టైంలో మంచిగా ఉంది, సాయంత్రం కూడా ఉందండి. సాయంత్రం నుంచి ఏడు నుంచి మూడు మధ్యలో ఎనిమిది మధ్యలో చేసుకోండి. దీపం పెట్టండి. శివపార్వతులు పెట్టడం ముందు కానీ లేదు ఎక్కడ పెట్టినా కూడా దీ మనకి అంతే ఫలితం వస్తుందండి. దీపం పెట్టేటప్పుడు తమలపాకు పైన కానీ రావి ఆకు పైన కానీ స్వస్తిక స్వస్తిక్ గుర్తు పెట్టి దీపం పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత పంచమి తిథి కాబట్టి మిరియాలు వేసి పెట్టండి. మిరియాలు సమాన స్థితిగతి ఉంటుందండి పంచమికి మిరియాలకి. జీవితంలో జాతకాల దోషం తొలగించే దోషాలు దోషాలు తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఇది ఎలా వెలిగించాలి అంటే దీపం వెలిగించిన తర్వాత మిరి మిరియాలు వేసుకోవచ్చు, లేకపోతే లవంగాలు, ఈ రెండిట్లో ఏది వేసుకున్నా సరే మంచి శుభఫలితం కలుగుతుందండి. అది చూసి ఆశ్చర్యపోతారు. చాలా చక్కగా ఫలిత ఫలితం అనేది సిద్ధిస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి పెట్టి చూడండి. దీపం అనేది పరబ్రహ్మ స్వరూపంగా భావింపబడుతుంది. దీపం దారి చూపిస్తుంది. దీపం మనల్ని ముందుకు నడిపిస్తుంది, దోషాన్ని తొలగిస్తుంది. ధూపం పెట్టుకోవడం వల్ల జీవితంలో ఉండేటువంటి ఆటంకాలు, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. దీపం పెట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. ప్రతి నిత్యము దీపారాధన చేస్తే అడ్డంకులు రావు. దీపం మనకి ఆహారంగా పనిచేస్తుందండి. దీపం మనకి బలాన్ని ఇస్తుంది. దీపం శక్తివంతమైనదిగా భావింపబడుతుంది. ఖచ్చితంగా స్నానం చేసి దీపం పెట్టుకోండి. దీపం పెట్టుకున్నప్పుడు దేవుడి మీద మనసు లగ్నం చేసి పెట్టండి. దీపారాధన చేసేటప్పుడు మనసులోనికి పిచ్చి పిచ్చి ఆలోచనలు రానివ్వకండి. దీపం చాలా శక్తివంతమైందండి, శక్తివంతంగా ఉంటుంది కాబట్టి నియమనిష్టలతో కనుక చేసినట్లయితే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే దీపం ఏ విధంగా వెలుగుతుందో, ఎంత ప్రకాశవంతంగా కాంతినిస్తుందో మన జీవితం అంత కాంతివంతంగా మారుతుంది. అందుకే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఎంత చేత కాకపోయినా కొంతమంది దేవునికి దీపం పెట్టుకుంటారండి. ఆ విధంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఆ రోజంతా కలిసి వస్తుంది, బాగుంటుంది, ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా పండితులు కానీ, వేదాల కాలంలో కానీ, శాస్త్రాల్లో కానీ, జ్యోతిష్యాల్లో కానీ పెద్ద పెద్ద సాధువులు, మునులు, ఋషులు, తాత ముత్తాతలు కొంత మంది ఇప్పటికీ కూడా ఈ పద్ధతులు ఆచరిస్తూ ఉంటారండి. ఎందుకంటే కూడా గుర్తు దీపం అనేది చాలా వరకు మనకి దీపం పెట్టడం ఒక ఎత్తు అయితే, దీపంలో కొన్ని వస్తువులు వేసి దీపారాధన చేయడం అనేది ఇంకొక ఎత్తు అండి. అది ఏంటంటే దోషం జాతకంలో ఉండేటువంటి ఇబ్బందులు, గ్రహస్థితులు మెరుగుపడడానికి, మన స్థితిగతులు మార్చుకోవడానికి, అన్ని రకాలుగా బాగు తోడుగా ఉండడానికి ఉపయోగపడుతుందండి దీపం. దీపంలో యాలకులు వేసి దీపం పెడితే ధనం వస్తుంది. అలా వేస్తే ధనం రావడానికి అవకాశం ఉంటుంది. లవంగాలు, అలానే కాకుండా మిరియాలు, నువ్వులు ఇవన్నీ వేసి పెడితే జాతకాన్ని సరి సమంగా దిద్దుకునేటువంటి ఈ అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రత్నాలు ధరించే స్తోమత ఉండదు. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇలాంటి సమయంలో మనం కనుక ఈ విధంగా చేస్తే చాలా మంచి విశేష ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఖచ్చితంగా ఆచరించండి. డబ్బుతో ఫలి కోసం పరిహారాలు చేస్తే డబ్బు ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. ఈరోజు చేసేటువంటి ఫలితాలు అనేవి ఇలా స్పెషల్గా కలిసి వచ్చినప్పుడు వెయ్యి రెట్ల ఫలితాలు కలుగుతాయని చెప్పి చెప్పవచ్చండి. ఇలాంటి దీపారాధన చేయండి. తర్వాత ఈ పని చేయండి. ఈ రోజున ఏంటంటే దీపం పెడతాము, అలానే కాకుండా పిండి వంటలు, కొత్త బట్టలు, కొత్త అల్లుళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదండి. గాలిపటాలు ఎగరేసుకోవడం, అలానే కాకుండా ఏంటంటే మనం ఈ రోజున అన్ని విధి విధానాలు ఆచరిస్తూ ఉంటాం. ఏంటంటే మనం ఈరోజు ఏం చేయాలి అంటే దగ్గరలో రావి చెట్టు దేవతా వృక్షంగా ఉంటుంది. రావి చెట్టు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి పరిహారం చేసుకోండి. ఆ విధంగా కనుక చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందండి. ఏదైనా గ్రహపీడ ఉంటే మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, అలా ఇబ్బందికి గురి చేస్తుంది అనుకునేవారు ఏం చెయ్యాలి అంటే మీరు చక్కగా ఒక రాగి చెంబును తీసుకోవాలి. అందులో చిటికెడు గంధం, పసుపు, కుంకుమ, అలానే కాకుండా కర్పూరము, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోండి. ఇవన్నీ వేసుకుని రాగి చెంబులో ధనియాల పొడి కూడా వేయాలండి. ఇవన్నీ వేసుకుని ఆ రేగు చెంబులో నీటిని తీసుకుని దగ్గరలో ఉండేటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అది దేవతా వృక్షమైనా పర్వాలేదు, నార్మల్ రావి చెట్టు ఉన్నా పర్వాలేదండి. మరి రావి చెట్టు లేకపోతే మనం ఏం చేయాలి అంటే పరిహారం చేయొద్దండి. రావి చెట్టు ఉంటేనే అక్కడ చేయండి. ఇలా చేసి రావి చెట్టుకు సమర్పించండి. అరచేతిలో రావి చెట్టును తాకేలాగా ఉంచండి. చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నట్లయితే ఏదైనా తప్పు చేస్తే మనల్ని దయం వానికి సంకల్పం చెప్పుకుంటున్నాం కాబట్టి ఏదైనా తప్పు చేస్తే క్షమించు, మాకు ధన ద్వారాలు తెలుసుకుని ధనలాభం కలిగేలాగా చూడండి, మాకు రాజయోగం కలగాలి, మా స్థితిగతులు మారాలి మేం అని చెప్పి సంకల్పం చెప్పుకుని రావి చెట్టు చుట్టూ ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండు లేదా పదిహేను ప్రదక్షిణాలు చేయొచ్చని మీ స్థితిగతుల్ని బట్టి అన్ని ప్రదక్షిణాలు చేయండి. చెప్పుకొని నమస్కారం చేసి చెట్టుని తాకి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఈ విధంగా చేయడం వలన ఏం జరుగుతుంది అంటే మంచి శుభ ఫలితం వస్తుందండి. జీవితంలో ఉండే ఆటంకులు, అడ్డంకాలు అన్నీ తొలగిపోయి సంవత్సరం పొడుగునా చక్కని ఆరోగ్యం, అభివృద్ధి, ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రోజున మీరు రావి చెట్టు కింద దీపం వెలిగించి మీరు ఏది కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడిందండి. కాబట్టి ఈరోజు రావి చెట్టు దగ్గర మీరు చక్కగా దీపారాధన చేయండి. ఈ విధంగా దీపారాధన చేస్తే చాలా మంచి శుభ ఫలితం కలుగుతుంది. ఎందుకంటే రావి చెట్టు దేవతా వృక్షం కాబట్టి దేవతా వృక్షంగా భావింపబడుతుంది. హిందూ సాంప్రదాయంలో రావి చెట్టుకు చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. కొంతమంది రావి చెట్టు దగ్గర దైవారాధన, దీపారాధన చేస్తారు. దైవశక్తితో ఉండేటువంటి రావి చెట్టుకు తాకినా, నీటిని సమర్పించినా, పంచదారను చల్లినా, దీపారాధన చేసినా మీకు చక్కని ఫలితం అనేది కలుగుతుందండి. సంవత్సరం పొడుగునా కూడా మీకు ఎటువంటి సమస్యలు లేకోకుండా అన్ని సమస్యలన్నీ కూడా తొలగించుకోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ రోజున ఎలాంటి విధి విధానాలు ఆచరించండి, ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందండి. అలా శుభ ఫలితం పొంది మీ జీవితంలో ఉండే అడ్డంకులు, ఆటంకాలు అన్నిటినీ తొలగించుకోండి. ఉద్యోగం రాని వారు రావి చెట్టు దగ్గర పని చేశారంటే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఐశ్వర్యం లేదు, మా అనుకున్న డబ్బులు రావట్లేదు అనుకున్న వాళ్ళు పంచదార చల్లండి రావి చెట్టు దగ్గర, లేకపోతే బెల్లాన్ని పెట్టండి. అప్పుడు అద్భుత ఫలితం కలుగుతుంది. పంచదార వేస్తే మూగజీవాలు తింటాయి. అంటే ప్రకృతి అనుగ్రహంతో పాటు మూగజీవుల అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. తర్వాత వచ్చేసి బెల్లాన్ని ఆ విధ అక్కడ పెడితే మూగ జీవాలు అవి తిని ఎంతని తీపి అందుకుంటే అంత తీపి కబురున వింటామండి. కాబట్టి ఇలాంటి విధి విధానాలు ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందండి. జీవితంలో జాతకంలో ఉండే దోషాలన్నింటినీ పోగొట్టుకుని ఒక చిన్న చిన్న పరిహారాలు సంక్రాంతి పండుగ రోజున కనుక చేసుకున్నట్లయితే సంవత్సరం మొత్తం కూడా హ్యాపీగా ఉంటాం, బాగా కలిసి వస్తుంది, మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పి చెప్పవచ్చు, అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఇంకా ఏంటంటే చాలా వరకు తెలుగు రాష్ట్రాల్లో పితృదేవతలు చాలా బాగా చేసుకుంటారండి. ఆంధ్ర సైడ్ అయితే సంక్రాంతి రోజున పూజించుకుంటూ ఉంటారండి. కొంతమంది శ్రాద్ధ కర్మలు నిర్వహించుకుంటూ ఉంటారు, పిండి ప్రదానాలు చేసుకుంటూ ఉంటారు. అవి వారి ఇష్టం, చేయని వారైనా చేసిన వారైనా సరే ఖచ్చితంగా ఉదయం కానీ సాయంత్రం కానీ లక్ష్మీదేవికి ఇలా దీపం పెట్టండి. సంవత్సరం పొడుగునా మనకు బాగా కలిసి రావాలి. సంక్రాంతి నుంచి మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంక్రాంతి వరకు కూడా మనం బాగుండాలి అంటే ఈ విధంగా ఖచ్చితంగా ఆచరించాలని పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఆచరించి మంచి ఫలితం పొందండి. ఎందుకంటే ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి ఆచరించండి, మంచి ఫలితం పొందండి, తిరుగులేని యోగాన్ని పొందండి. సంవత్సరం పొడుగునా కూడా చక్కని అనుగ్రహాన్ని, లక్ష్మీ అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహాన్ని పొందవచ్చు, తిరుగులేని యోగాన్ని పొందవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for.